నమస్తే, Kadha Vinandiకి స్వాగతం. మనం ఈరోజు లక్ష్మీ గాయత్రి గారు రాసిన నిలబెట్టుకుందాం రండి అనే కథను విందాము. ఊరికే మాటలు విసురుతుంది పడతావా? మొగుళ్ళు విసరడం లేదా ఊరికే మాటలు? ఆఫీస్లో మన తప్పేమీ లేకుండానే బాసు నాజుగ్గా గడ్డి పెడుతుంటే పిజ్జాలు బర్గర్ల కంటే ఆనందంగా తింటున్నాం కదా. నో నోటితో చెప్పడం సులువే, తీరా మాట పడ్డ తర్వాత అది బాణంలా గుచ్చుకుందంటారు మీ ఆడవాళ్లే. తక్షణం పోట్లాటకు దిగుతారు. నాకు బాగా తెలుసు. అందుకే నాకు ఆ నరకం వద్దంటున్నాను. ఏం పాపం చేశానో నోటి దురుసు మనిషికి ఒకానొక కొడుకునయ్యాను. సొంత మేనమామే వాళ్ళ అక్క నోటి వాటానికి జడిసి పిల్లనివ్వను పొమ్మన్నాడు. నేను కూడా పెళ్లి వద్దు, పెటాకులు వద్దు, జీవితం ప్రశాంతంగా గడిచిపోతే అంతే చాలనుకున్నాను. ఏ ముహూర్తం కనిపించావో నాకు ప్రాణానికి సుఖం లేకుండా పోయింది. పెళ్లి చేసుకోలేను, మానలేను. రెండు చేతులతోనూ తల పట్టుకున్నాడు నిశాంత్. అనునయంగా నిశాంత్ చేతుల్ని తన చేతిలోకి తీసుకుంది జాహ్నవి. నిషు, నాకు అమ్మ నాన్న లేరు. పెద్దనాన్నింట్లో పెరిగాను. అమ్మ పని చెప్పిందని, నాన్న సినిమాకి డబ్బులివ్వలేదని అలకలతో సాగినది కాదు నా బాల్యం. పెద్దమ్మ, అక్క, అన్న ఏదో ఒక కారణం చెప్పి తిడుతూ ఉంటే ఆ తిట్ల మధ్య పెరిగి పెద్దయ్యాను. మొదట్లో ఆ తిట్లన్నీ నన్ను కూడా బాధ పెట్టేవి. కోపం వచ్చేది, ఏడ్చేదాన్ని. అక్కడి నుంచి పారిపోవాలని కూడా ప్రయత్నించాను. అయితే ఆ ప్రతికూల పరిస్థితుల్లో సైతం ప్రశాంతంగా బతకటం నేర్పింది మా నాయనమ్మ. అనుబంధాలను నిలబెట్టుకుంటూ అనురాగాన్ని గెలుచుకునే మంత్రాన్ని ఉపదేశించింది. అదంతా ఇప్పుడు చెప్పలేను గాని నన్ను నమ్ము. నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో నేను నిన్ను అంతకంటే ఎక్కువ ప్రేమిస్తున్నాను. నాకు నువ్వు కావాలి, నీతో కలిసి ఎదిగే భవిష్యత్తు కావాలి. ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకో. పూలరథంగా అలంకరించబడి ఉన్న కారు నెమ్మదంగా వచ్చి ఆ భవనం ముందు ఆగింది. ఎవరో వచ్చి తలుపు తీశారు. దిగండి దిగండి, మళ్ళీ వర్జ్యం వచ్చేస్తుంది, ఒక స్వరం మేఘంలా గర్జించింది. నవవధువు కోమలహస్తాన్ని అపురూపంగా తన చేత్తో పెనవేసుకుని పట్టుకుని రంగుల కలలు కంటున్న పెళ్లికొడుకు నిశాంత్ ఆ స్వరం వింటూనే ఉలిక్కిపడ్డాడు. అప్రయత్నంగానే అతడి చెయ్యి వధువు చేతిని వదిలేసింది. అయితే వధువు మాత్రం తన భర్త చేతిని వదల్లేదు. సున్నితంగానే అయినా మరింత దృఢంగా అతని చేతిని పెనవేసి పట్టుకుని కాటుక దిద్దిన తన విశాల నేత్రాల్ని కొద్దిగా పైకెత్తి అతడి వైపు చూసి గులాబీ రంగు ముద్దగన్నేరు రేకులు విచ్చుకుంటున్నట్టు పల్చగా పెదవులు కదుపుతూ చిరునవ్వు నవ్వింది. ఆ నవ్వు అతడిలో జీవం పోసింది. ఇద్దరూ కారు దిగి సింహద్వారం దాటి హాల్లోకొచ్చారు. చేయి చేయి కలుపుకుని జంటగానే నడుస్తూ వెళ్లి సోఫాలో కూర్చున్నారు. కూర్చున్న తర్వాత కూడా వధువు భర్త చేతిని గట్టిగా పట్టుకునే ఉండటాన్ని ప్రత్యేకంగా గమనించింది అత్తగారు. ఐదు నిమిషాల క్రితం దిగండి దిగండి అంటూ గర్జించిన ఇల్లాలు మహాలక్ష్మి. సోఫాలో సర్దుకుని కూర్చోబోతున్న కొడుకు దగ్గరకొచ్చిందామె. నాన్న నిషు, రాత్రంతా నిద్రలేదు, బాగా అలసిపోయావు. నువ్వు వెళ్ళి నీ రూంలో రెస్ట్ తీసుకో అంటూ కోడల వైపు తిరిగి నవ్వుతూనే స్పష్టమైన వ్యంగ్య ధోరణిలో వాణ్ణి తాపీగా కొంగుకు ముడేసుకుందిగాన్లే అమ్మా, ఇప్పటికి వదులు, బిడ్డ కాస్త చెరబడతాడు అంది.
చుట్టూ ఉన్న వాళ్ళంతా కాస్తలో కాస్త ఆశ్చర్యపోయారు ఆమె ధోరణికి. ఒక ఆవిడ చొరవగా ముందుకొస్తూ, వెళ్తాళ్లే, ముందు ఇద్దరినీ కలిసి కాఫీ తాగని అంది. మహాలక్ష్మి నవ్వుతూనే, ఇద ఇదేమన్నా సినిమాటమ్మా, కాఫీ దగ్గర నుంచి కళ్ళప్పగించి చూసుకోవడానికి? పుస్తే ముడేయించుకుని వచ్చింది, అదెక్కడికి పోతుంది, వాడెక్కడికి పోతాడు అంటూ మళ్ళీ కొడుకు వైపు తిరిగి, వీళ్ళ మాటలకేం గాని నువ్వు వెళ్ళిరా అంది గట్టిగా. నిశాంత్ వెంటనే జాహ్నవి వైపు తిరిగి, అప్పుడే మొదలైంది చూసావా అన్నట్టు కళ్ళెగరేశాడు. ఈ లోపున చుట్టూ ఉన్నవారిలో ఎవరో పెళ్లి కూతురికి అక్కర్లేదా రెస్టు అంటూ సాగదీశారు. మహాలక్ష్మి చివ్వున అటు తిరిగింది. మొగుడు పెళ్ళాం కలిసి బయటికెళ్ళొస్తే ఇంటికి రాగానే మొగుడు సోఫాలోనో మంచం మీదో చెరబడతాడు. పెళ్ళాం వంటింట్లోకి వెళ్ళి టీయో కాఫీయో రెడీ చేసి పట్టుకొస్తుంది. ఆడదానికి మొగాడికి సాపత్యమేమిటి? కొత్త కోడలికి ఇల్లు చూపించాలా? స్నానం చేసొచ్చాక దీపం పెట్టించాలా? అవేమీ చేయకపోతే మళ్ళీ మీరే నన్ను ఆడిపోసుకుంటారు. మరి ఇంకెవరూ నోరు విప్పలేదు. తమలో తాము మాట్లాడుకోవడం ప్రారంభించారు. ఆ ఆ సందట్లో జాహ్నవి తగ్గుస్వరంతో, నిషు, ఇప్పుడు నువ్వు నీ గదికి వెళ్ళినంత మాత్రాన మనం విడిపోయినట్టేమి కాదు, వెళ్ళు వెళ్ళు హాయిగా పడుకో అంది. ఆ మాటలు అంటూనే భర్త చేతిని వదిలేసి సోఫాలోంచి లేచి నిలబడింది. తననే గమనిస్తున్న అత్తగారి వైపు చూస్తూ చిరునవ్వుతో మృదువుగా, అత్తయ్య, నేను కాఫీ తాగి స్నానం చేయనా, ముందే స్నానం చేసిరానా అంటూ అడిగింది. తాను అంత కటువుగా మాట్లాడినా కాస్తైనా కోపం చిరాకు లేకుండా ఉన్న కొత్త కోడలి ప్రశాంత ధోరణిని మహాలక్ష్మి ఆశ్చర్యపోయింది. చప్పున ఏం జవాబు చెప్పాలో ఆమెకు తోచలేదు. తల్లి మాటలకు తడుముకోవడాన్ని తొలిసారిగా చూస్తున్న నిశాంత్కి ఏదో భరోసాగా అనిపించింది. భార్యను ఒకసారి తృప్తిగా చూసుకుని నిశి నిశ్చితంగా తన గదికి వైపు నడిచాడు. మహాలక్ష్మి కోడల వ్యవహారం ఏమిటో బొత్తిగా అంతుపట్టడం లేదు. ఎక్కడా ఏ చిన్న మాటకి అవకాశం ఇవ్వదు. తెల్లారి తాను నిద్ర లేచేసరికి ఆ పిల్ల లేచి యోగా చేస్తూ ఉంటుంది, లేదా అప్పటికే యోగా ముగించుకుని స్నానం కూడా చేసేస్తుంది. పెళ్ళైన నాలుగో రోజునే దశాబ్దాల నాటి పాత కోడల్లా వంటింట్లోకొచ్చి చొరవగా పనందుకుంది. ఎవరికి ఏం కావాలో అడిగి మరీ చేసి పెడుతోంది. ఎలా కుదిర్చిందో ఓ పో ఒక పాతికేళ్ల దాన్ని హెల్పర్గా తీసుకొచ్చింది. దాని సహాయంతో టిఫిను వంట క్షణాల మీద ముగిస్తుంది. సాయంత్రం ఆ హెల్పరే తనకి తన భర్తకి టీ పెట్టి ఇచ్చి పుల్కాలు కూర చేసి హాట్ బాక్స్లో పెట్టి టేబుల్ మీద సర్దేసి వెళ్ళిపోతుంది. ఓ రోజు ఆ హెల్పర్ని పిలిచి, పద్మ, ఇవాళ నుంచి రోజు నువ్వు వెళ్ళిపోబోయే ముందు అత్తయ్య అరికాళ్ళకి ఆయింట్మెంట్ రాయి అంటూ చెప్పి, అత్తయ్య మీ పాదాలు బాగా పగిలిపోయి ఉన్నాయి, మీకు షుగర్ ఉంది కదా, పాదాల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, ఆయింట్మెంట్ రోజుకి రెండుసార్లు రాయించుకోండి అంది. తనకు నోట మాట రాలేదు కానీ మనసులో చాలా ఆనందంగా అనిపించింది.
పగిలిన పాదాల బాధ తనకే ఎరుక. ఎవరినో ఇంటికి పిలిపించి పాదాలకి పెడిక్యూర్ కూడా చేయించింది. ఇప్పుడు తన పాదాలు పువ్వుల్లా మెత్తగా ఉన్నాయి. నడుస్తుంటే బాధే లేదు. ఇన్ని చేస్తున్నా తాను ఏదో ఒక పుల్లవిరుపు మాట అంటూనే ఉంది. కానీ ఆ పిల్ల కించిత్ కోపం తెచ్చుకోదు. మాటకి మాట అనదు. మొహంలో ప్రశాంతత, చిరునవ్వు చెక్కు చెదరవు. మరోవైపు నుంచి కొడుకు చూపులు, మొగుడి చూపులు తనని సూదుల్లా పొడుస్తాయి. ఎర్రగా వాతలు పెడతాయి. దాంతో మరిక మాట్లాడడానికి నోరు సహకరించక తానే మౌనం వహిస్తోంది. మరోసారి ఒక ఆదివారం జాహ్నవి పుట్టింటికి వెళ్ళిపోతుండగా, ఏమమ్మాయి, ఇక్కడ విషయాలన్నీ నీ పుట్టింటికి మోసేవు గనక మాకు గుట్టుగా బతకడం అలవాటు అంది. ఆ మాటకి కొడుకు మొగుడు ఎర్రగా చూశారు. కానీ జాహ్నవి మాత్రం నవ్వింది. నవ్వుతూనే, నాకు ఎప్పటి విషయాలు అప్పుడే మర్చిపోయి ప్రశాంతంగా బతకటం అలవాటత్తయ్యా. పుట్టింట్లో చెప్పడానికి నా బుర్రలో ఏమీ ఉండవు. అలా చెప్పే ఆసక్తి లేదు అంది. తనకి చెప్పుతో కొట్టినట్టు అనిపించింది. ఈ అమ్మాయికి కోపం రాదా? తను ఎన్ని మాటలన్నా చిన్నతనంగా ఫీల్ అవ్వదా? సిగ్గు, లజ్జ, పౌరుషం, అభిమానం లేవా? తనతో ఢీ అంటే ఢీ అని జట్టి ఆడదా? ఎంతసేపు తానొక్కతే మద్దలు వాయిస్తోంది. ఆ పిల్లకి తల్లి తండ్రి లేనన్నది ఒకటే ఒకటే లోటు. చూడ చక్కని పిల్ల. తన కొడుకుతో సమానంగా చదువుకుంది, సంపాదిస్తుంది. తన కొడుక్కి ఆ పిల్లంటే ఎంత ప్రేమో ఇట్టే తెలుస్తుంది. ఈ పళంగా వేరు కుంపటి పెడదాం రమ్మని ఆ పిల్ల పిల్ల పిలిస్తే తన కొడుకు ఎగురుతూ వెళ్లడం ఖాయం. మహాలక్ష్మి ఆలోచనలు పరిపరి విధాలు పోతున్నాయి. అయితే ఆమె గ్రహించిన సంగతి ఏమంటే అప్పటికే ఆమె నోటి వాటు వాటుతనం సగానికి సగం తగ్గిపోయింది. ఆ విషయం మహాలక్ష్మికి తప్ప మిగతా ముగ్గురికి స్పష్టంగా తెలుస్తోంది. మరో నాలుగు రోజులు పోయాక ఒక ఆదివారం పొద్దున్నే, ఏం మాట్లాడుతున్నావే నువ్వు, జాగ్రత్త, నోటికొచ్చినట్టు పేలతలుచుకుంటే తక్షణం పో అంటూ కోడలు గొంతు గట్టిగా కోపంగా వినపడేసరికి పరిగెత్తింది మహాలక్ష్మి. పెరట్లో మొక్కల దగ్గర తల వంచుకుని బిత్తర చూపులు చూస్తూ నిలబడింది నిలబడి ఉంది పనిమనిషి. పక్కనే కోపంగా జాహ్నవి. ముందు కోడలి మొహంలో కోపాన్ని తనివితీరా చూసింది మహాలక్ష్మి. తర్వాత అడిగింది, ఏమైంది అని. మొక్కల మధ్యలో సరిగ్గా తుడవటం లేదత్తయ్యా, ఎండుటాకులు అవి కుప్పలా పేరుకుంటున్నాయి. దానివల్ల మొక్కలకి నీళ్లు సరిగ్గా వెళ్ళటం లేదు. ఆ మాటే చెప్పి శుభ్రంగా తుడు అన్నాను. నాకు తెలుసు ఎలా తుడవాలో, నువ్వు వెళ్ళమ్మా అని కసురుతోంది. జీతానికి చేసే పని మనిషికి దానికే ఇంతుంటే మరి నాకెంతుండాలి? మహాలక్ష్మి నిశ్శబ్దంగా వెనక్కి వచ్చేసింది. పని మనిషికి జాహ్నవికి కసరగలిగే ధైర్యం ఎలా వచ్చిందో ఆవిడికి తేలిగ్గానే అర్థమైంది. పని మనిషి ఎదురుగానే ఎన్నోసార్లు తన జాహ్నవిని చులకన చేస్తూ మాట్లాడింది. జాహ్నవి ఏనాడు ఎదురు తిరగలేదు. దాంతో పాపం పనిమనిషి దృష్టిలో కూడా చులకన అయిపోయిందన్నమాట. అయితే పనిమనిషి కాస్త కసిరేసరికి దాన్ని చీల్చి చెండాడిన మనిషి తాను ఎన్ని మాటలు అంటున్నా ఎందుకు ఊరుకుంటోంది? అత్తగారన్న గౌరవమా, లేక మా అమ్మకి ఎదురు చెప్పడానికి వీల్లేదన్నాడా నిశాంతు? కారణం ఏదైనా గాని అసలు ఆ పిల్లకు అంత సహనం ఎలా వస్తోంది?
ఆదివారం కాబట్టి తీరిగ్గా ఉన్న కోడల్ని వదలదలుచుకోలేదు మహాలక్ష్మి. సంకోచించకుండా తన మనసులో మాట అడిగేసింది. అత్తగారి సందేహం విని జాహ్నవి వెన్నెలలా చల్లగా నవ్వింది. మీరు చెప్తున్న ఆ సహనం, ఓర్పు, ప్రశాంతత నాలో ఇంతలా ఇంతలా పాతుకుపోయాయంటే అందుకు పూర్తిగా కారణం మా నాయనమ్మే అత్తయ్య. వెయ్యి జన్మలకి నేను ఆవిడ రుణం తీర్చుకోలేను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించింది. అమ్మా నాన్నకి నేను ఒక్కదాన్నే. వాళ్ళు యాక్సిడెంట్లో పోయే నాటికి నేను పదేళ్ల దాన్ని. మా పెదనాన్న నానమ్మ మాట్లాడుకుని నన్ను పెదనాన్న ఇంటికి తీసుకుపోయారు. మా నాన్న డబ్బున్నవాడే, పైగా యాక్సిడెంట్ కారణంగా ఇన్సూరెన్స్ డబ్బు వచ్చింది. అయితే ఆ లక్షలన్నీ నా చదువుకి పెళ్లికి అని దాచేసి పెదనాన్నే నన్ను పోషించడం పెద్దమ్మకి ఇష్టం లేకపోయింది. ఆవిడ, అన్న, అక్క ముగ్గురు నన్ను ఏదో ఒకటి అంటూనే ఉండేవారు. క్షణం కూర్చొని ఇచ్చేవారు కాదు. రాను రాను నాకు ఆ మాటలు భరించరానివయ్యాయి. ఒకసారి కోపం తెచ్చుకుని జట్టి ఆడేదాన్ని, ఒకసారి తిండి మానేసి ఏడుస్తూ పడుకునేదాన్ని, ఒకసారి తెగించి ఓ రాత్రి వేళ పారిపోబోతూ పట్టుబడ్డాను. ఆ పరిస్థితుల్లో నానమ్మ నాకు ధైర్యం నూరిపోయడం కోసం జీవిత పాఠాలు చెప్పడం ప్రారంభించింది. జాను, జీవితంలో మనం మనల్ని చాలామంది చాలా రకాల కారణాలతో మాటలు అంటారు, తిడతారు, కసురుతారు. నువ్వు వాళ్ళ మాటలకి కోపం తెచ్చుకోవడం, ఏడవడం లాంటి పనులు చేస్తే నిన్ను మాటలతో బాధ పెట్టాలనుకునే వారి ఆశయం నెరవేరినట్టే. అంటే వాళ్లే గెలిచారన్నమాట. వాళ్ళని ఓడించాలంటే నువ్వు ప్రశాంతత అనే ఆయుధాన్ని ప్రయోగం ప్రయోగాన్ని బాగా అభ్యసించాలి. వాళ్ళు తిడుతుంటే నువ్వు అసలు ఎందుకు పట్టించుకోవాలి? నువ్వు ఏ తప్పు చేయలేదు, వాళ్ళని బాధ పెట్టలేదు. అంచేత నిన్ను తిడుతున్న వాళ్ళు మూర్ఖులు అనుకుని ఏదీ పట్టించుకోకుండా చిరునవ్వు నవ్వుతూ ఉన్నావనుకో, నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అవతలి వాళ్లే వెర్రెక్కిపోతారు. బ్రిటిష్ వారిని జయించడానికి గాంధీ మహాత్ముడు ప్రయోగించిన ఆయుధం ఇదే, అహింస. అరుపులు, కేకలు, మొత్తుకోడాలు, ఏడవడాలు సాధించలేనిది దాని ప్రశాంతత సాధిస్తుంది. నువ్వు నీ జీవితాంతం ఈ మాటను గుర్తుపెట్టుకో. రేపు పెద్దయ్యాక ఆఫీసులో పైవాడో, అత్తగారో, మొగుడో ఎవరైనా ఏదైనా అనవచ్చు. వాళ్ళు అన్నదాంట్లో నీ తప్పు ఉంటే నిన్ను నువ్వు సరిదిద్దుకో. నీ తప్పు లేకుండా వాళ్ళు మాటలు విసిరితే నిన్ను బాధ పెట్టాలన్నదే వాళ్ళ కోరిక అన్నమాట. ఆ కోరికను గాని నెరవేరిందా నువ్వు ఎందుకు పనికిరాకుండా పోతావు. వాళ్ళ మాటలు పట్టించుకోకుండా, కోపం తెచ్చుకోకుండా ప్రశాంతంగా ఉండటాన్ని అలవాటు చేసుకున్నావా జీవితంలో పై పైకి ఎదుగుతావు. నీ చుట్టూ వాతావరణం కూడా ప్రశాంతంగా ఉంటుంది. అవతలి వాళ్ళు కూడా నెమ్మదంగా మారుతారు. నీ పట్ల అభిమానం పెంచుకుంటారు. అంతేకాదమ్మా, అయిన వాళ్లతో సంబంధ బాంధవ్యాలు నిలబడతాయి. మాట పట్టింపులతో సంబంధాలు తెంపుకొని ఒంటరి బతుకు బతకడంలో సుఖమేముంది? ఇప్పుడు చాలామంది అలా అయిన వాళ్లతో తెగదెంపులు చేసుకునే బతుకుతున్నారు. కానీ డాక్టర్లు, శాస్త్రవేత్తలు కూడా అది మంచిది కాదనే చెప్తున్నారు. అంచేత నీ వరకు నువ్వు నీకున్న బంధుత్వాలను నిలబెట్టుకోవడానికే ప్రయత్నించు.
భగవంతుణ్ణి మనసా వాచా నమ్ముకుని నీ మనసును ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకో. ఇది మా నానమ్మ నాకు చేసిన ఉపదేశం. అది నాకు అన్ని విధాలా మంచే చేసింది. మా పెద్దనాన్నతో పాటు పెద్దమ్మ, అక్క, అన్న అందరూ ఇప్పుడు నన్ను చాలా బాగా చూసుకుంటారు. పోతే నా భవిష్యత్ అంతా మీతోనే అల్లుకుని ఉంది. నా భర్తకి తల్లి తండ్రి, నా పిల్లలకు నానమ్మ తాతయ్య చిరకాలం ఉండాలన్నది నా కోరిక. మన బాంధవ్యం ఎప్పటికీ పటిష్టంగా ఉండాలి. అంచేత మీరనే ఏ మాట నన్ను బాధించదు. నేను ప్రశాంతంగా ఉంటూ మన అనుబంధాన్ని కూడా పచ్చగా ఉంచేందుకే నేను సర్వవిధాలా ప్రయత్నిస్తాను. పెళ్లికి ముందే నిశాంత్కు నేను చెప్పింది కూడా ఇదే అంటూ ముగించింది. జాహ్నవి మాటలు వింటూ తన అస్తిత్వాన్నే మర్చిపోయిన మహాలక్ష్మి నెమ్మదంగా తెప్పరిల్లింది. అయితే ఆమెకే తెలియకుండా ఆమె కళ్ళ నుంచి జాలువారుతున్న బాష్పాలు మాత్రం ఆగలేదు. అలాగే లేచి నిలబడ్డ మహాలక్ష్మి రెండడుగులు ముందుకు వేసి కోడలి చేతులు రెండూ పట్టుకుంటూ, తల్లి, మీ నాన్నమ్మ నీకు చేసిన ఉపదేశం నాలాంటి వారు వారి కళ్ళు తెరిపించే గీతోపదేశమే. కడుపున పుట్టిన పిల్లలతో అయినా సరే సంబంధ బాంధవ్యాలు బాగుండాలంటే నోరు అదుపులో పెట్టుకోవాలి. అందరూ నీలా మనసును అదుపు అదుపు చేసుకుని అవతలి వాళ్ళు తిట్లు పట్టించుకోకుండా ఉండరు కదా. అగ్ని నిరోధకం ఉంటే మంట దహించకుండా ఉంటుంది. లేని పక్షంలో మిగిలేది పిడికెడు బుగ్గే. బంధుత్వాలు బుగ్గైపోకుండా ఉండాలంటే నోటి మాటలతో మంటలు ఎగజిమ్మకూడదు. నిషుని నేను కన్నాను గాని వాడితో నా బంధాన్ని పటిష్టం చేస్తున్నది నువ్వే అంటూ కోడల్ని లేవదీసి గుండెకు హత్తుకుంది. అప్పటికే వాళ్ళ పక్కన చేరి అంతా విన్న నిశాంత్ సంతోషం పట్టలేక ఒక్క ఊదటన ముందుకు వెళ్ళి అత్తా కోడలిద్దరి చుట్టూ చేతులు బిగించాడు. కథ సమాప్తం.